తమ హాస్పిటల్లో జరిగిన కిడ్నీ మార్పిడి చికిత్సకు సంబంధించి వచ్చిన ఆరోపణలు ఏమాత్రం నిజం కాదని, ప్రభుత్వ మార్గదర్శకాలను పూర్తిగా పాటిస్తూ సదరు కిడ్నీ మార్పిడి చికిత్సను నిర్వహించామని Sarath Institute of Nephrology and Urology అధినేత డాక్టర్ జి శరత్ బాబు వెల్లడించారు. హాస్పిటల్లో ఇటీవల నిర్వహించిన కిడ్నీ మార్పిడి చికిత్స గురించి ఇటీవల కొన్ని వార్తా కథనాలు వెలువడిన నేపథ్యంలో వాస్తవాలు తెలియజేసేందుకు సోమవారం ఆయన మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సూర్యారావుపేటలోని శరత్ ఇన్స్టిట్యూట్లో జరిగిన ఈ సమావేశంలో డాక్టర్ జి శరత్బాబు మాట్లాడారు.
అయితే అంత ఆయాసపడతా, డయాలసిస్లు చేయించుకుంటా, వారానికి మూడు సార్లు ఇబ్బంది పడతా, ఆ పేషెంట్ ప్రాణాన్ని కాపాడటం కోసం ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ ఫిట్గా లేకపోవటం వలన ఫ్యామిలీ ఫ్రెండ్ అంటే ఆప్షన్ అనేది ఉంది, ఫ్యామిలీ ఫ్రెండ్. ఆ ఫ్యామిలీ ఫ్రెండ్ అనే ఆప్షన్ ఉండటం వలన ఫ్యామిలీ ఫ్రెండ్గా వాళ్ళు తీసుకొచ్చారు కాబట్టి మనం డాక్యుమెంటేషన్ చేసి ప్రాపర్ కమిటీకి, ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ కమిటీకి రెఫర్ చేయడం జరిగింది. కమిటీ అప్రూవల్ వచ్చాకే మనం చేసాం. అది కూడా పేషెంట్ నుంచి ఏమీ ఛార్జ్ చేయకుండా ఆరోగ్యశ్రీలో చేయటం జరిగింది. మనకి ఈ టీవీ మీడియాలో ఎలిగేషన్స్ చూసి చూశాక మాకు కొంచెం బాధ అనిపించి వివరణ ఇవ్వటానికి ఇలా రావటం జరిగింది. యాక్చువల్గా పేషెంట్ పేరు వెంకటస్వామి. వెంకటస్వామి అనే పేషెంట్కి తనకి పూర్తిగా రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి. ఫెయిల్ అయిపోయి డయాలసిస్ మీద ఆధారపడి ఉన్నాడు. సో డయాలసిస్ వారానికి త్రీ టైమ్స్ చేస్తే కానీ బతకలేని సిట్యుయేషన్లో మా దగ్గరికి రావటం జరిగింది. సో తను చిన్న వయసు, ముప్పై ఏళ్ళ వయసు. సో నాకు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవాలని డాక్టర్ గారు, ఈ డయాలసిస్తో నేను ఇబ్బంది పడుతున్నాను, వారానికి మూడు సార్లు ఇబ్బంది పడటం, ఆయాసం రావటం చేయండి అంటే, సరే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నారో రమ్మన్నాం. సో వాళ్ళ ఫాదరు, మదరు, వైఫ్ని తీసుకొచ్చారు. ఫాదర్ మదర్కి ఏమో షుగరు, బీపీలు ఉన్నాయి. ఆ కారణం చేత వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోయాం. వైఫ్ది ఏమో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వాలి, పేషెంట్ది ఓ పాజిటివ్ అయితే వైఫ్ది బి పాజిటివ్. సో వేరే ఆప్షన్స్ ఏమీ లేవు అని డయాలసిస్ ప్రస్తుతానికి డయాలసిస్ చేయించుకోమని చెప్పాం. తర్వాత కొన్ని రోజులకి ఇట్లా మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఉన్నారు, ఆ ఫ్యామిలీ ఫ్రెండ్ కిడ్నీ ఇవ్వటానికి ముందుకు వచ్చారు. సో దానికి సంబంధించి మీరు ఏదైతే ప్రాసెస్ ఉంటుందో దానికి సజెస్ట్ చేయమని కోరటం జరిగింది.